నమస్కారం, స్టూడియో లోకల్ న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొత్తూరు మండలానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మంజూరు చేయిస్తానని, నిర్వాసితుల సమస్యలు వెంటనే పరిష్కరిస్తానని తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు అన్నారు. కొత్తూరు మండలం Metturu beat one, beat two, R and R colony, Padali, Gottipalli, Ondrujala, Gunabhadra, Parapuram, Masingi, Karlem గ్రామాల్లో కూటమి అభ్యర్థి ఎంజీఆర్ స్థానిక నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు మండలానికి మంజూరైన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ఇతర ప్రాంతాలకు తరలించిన ఘనత ఎమ్మెల్యే రెడ్డి శాంతికి దక్కిందని, మళ్లీ ఆసుపత్రిని కొత్తూరుకు తీసుకువస్తామని, నిర్వాసిత సమస్యలు గాలికి వదిలేసి కొత్తూరు మండలం అభివృద్ధి చేయడంలో ఎమ్మెల్యే పూర్తి విఫలమైన వలస నాయకులను తరిమి కొట్టాలని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొత్తూరు మండలం అభివృద్ధి బాటలో పెడతానని అన్నారు. ఈ సందర్భంగా పాతపట్నం కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కింజారపు రామ్మోహన్ నాయుడిని గెలిపించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆయనతో పాటు కొత్తూరు మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వందలాదిగా పాల్గొన్నారు.
కష్టం ఎలా ఉంటుంది, ఒక రైతు కష్టం ఎలా ఉంటుంది, ఒక కార్మికుడి కష్టం ఒక ఎలా ఉంటుంది, అన్నీ తెలిసిన వ్యక్తిని అన్నీ తెలిసిన వ్యక్తిని. దయచేసి నా విన్నపం ఒకటే, ఇన్నాళ్ళల్లో నాయకుల కింద మనము ఒత్తాసులు పలికాం. ఇప్పుడున్న రెడ్డి శాంతి మేడం కూడా ఆమె చేసిన మోసం ఎంతంత కాదు. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, రెండు వేల పదమూడు చట్టం అమలు అన్నాడు, ఒక్క అవకాశం అన్నాడు. మనం అందరం అదే నమ్మకంతో అందరం ఓట్లు వేసాం. కానీ ఆయన అయిన తర్వాత రెండు వేల చట్టం పదమూడు చట్టము లేదు. కంటి తెలుపు సిరుయిగా కొంతమందికి లక్ష రూపాయలు ఇస్తూ కొన్ని కుటుంబాలకు ఇవ్వకుండా చాలా అన్యాయం కూడా జరిగింది. దయచేసి మీ అందరూ ఒక ఆలోచనలో ఉండండి, తప్పనిసరిగా మీ అందరికీ న్యాయం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చేటప్పుడు ఇక్కడ కొత్తూరులో చెప్పడం జరిగింది, మొన్న పాతపట్నంలో కూడా విజ్ఞాన పత్రం ఇచ్చాను. నిర్వాహిత గ్రామాలందరికీ న్యాయం చేస్తాను, కమిటీ వేస్తాను, కమిటీ వేసిన ప్రకారము.